అందరికీ నమస్కారం. పెన్షనర్లు శుభవార్త, ఆర్థిక మంత్రి ప్రకటన అనే ఒక ఇంపార్టెంట్ update మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్లకి అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి సంబంధించి ఒక మంచి శుభవార్త అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా పెన్షనర్స్కి 11వ పిఆర్సీ బకాయిలు, డిఏ, ఆర్జిత సెలవులు, పిఎఫ్, గ్రాట్యుటీ చెల్లింపులు దాదాపు 26,000 కోట్ల వరకు మనకి పెండింగ్ అయితే ఉంది. సో ఈ నేపథ్యంలో చెల్లింపులకు సంబంధించి ముఖ్యంగా మనకి అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలు మనకి ప్రారంభమవుతున్న వేళ సో ఈ యొక్క బడ్జెట్లో నిధులు కేటాయింపునకు సంబంధించి కోరడం అయితే జరిగింది. ముఖ్యంగా ఇప్పటికే ప్రభుత్వం కూడా అన్ని శాఖల నుంచి అన్ని వివరాలు పంపించాలి అని చెప్పి కూడా మనకి చెప్పిన నేపథ్యంలో సో ఈ నిర్ణయం ప్రకటించడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, 12వ పిఆర్సీ ఇప్పటికే 20 నెలలు ఆలస్యమైనందున వెంటనే కమిటీ నియమించాలి అని చెప్పి ముఖ్యంగా ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్స్కి 11వ పిఆర్సీ బకాయిలు అన్నీ కూడా చెల్లించాలి అని చెప్పి మనకి ఈ యొక్క వివరాలు అయితే అందించడమే జరిగింది. ముఖ్యంగా దీనిపై ప్రభుత్వం కూడా కీలక అడుగు వేయనుందని చెప్పి తాజా సమాచారం. సో ముఖ్యంగా బకాయిల చెల్లింపులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రానుంది. సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Next date.